శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేదవ్యాస విరచిత మహాభారతం-సంక్షిప్తగాధ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. చిరునవ్వులు పెదవులపై చిందులు తొక్కగా ద్రౌపదీదేవి చిగురు కెంగేల వలపుతావులు గుబులు కొల్పే కమనీయ కళ్యాణ పూమాలికను అర్జునుని కంఠసీమలో అలంకరించింది. పూలవాన సభాభవనం అంతా నిండిపోయింది. ద్రౌపదీ సహితుడైన అర్జునుడు రంగభూమి నుండి నిష్క్రమించాడు. రాజకన్య సామాన్య విప్రబాలుని వరించడం రాజలోకానికి బాధాకరమైంది. ఇటువంటి అకార్యానికి తలపడిన ద్రుపదునికి తగిన శాస్తి చేయాలని వారందరూ కత్తులు దూశారు. అది చూసి భీముడు సభామండపం ఆవరణనున్న ఒక మహావృక్షం పెరికి వేపరెమ్మ ఆకులు దూసినట్టుగా చెట్టుకున్న చిన్న కొమ్మలు రెమ్మలు దూసి వారికి ఎదురు నిలిచాడు. అర్జునుడు ధనుసు ఎక్కుపెట్టాడు. అటు శల్యుడు, కర్ణుడు ఇటు వీరికి ఎదురుగా నిలిచారు. కొంత పోరు సాగాక కర్ణుడు, ఓ బ్రాహ్మణ యువకుడా, నీ విద్య చూస్తుంటే నువ్వు సాక్షాత్తు పరశురామునిలా కనిపిస్తున్నావు అని ప్రశంసించాడు. ఇప్పుడు కుశల ప్రశ్నలు అనవసరం అని అర్జునుడు అనగా కర్ణుడు నవ్వుతూ, బ్రహ్మవేత్తలతో యుద్ధం మంచిది కాదు అని విరమించాడు. అప్పటికి భీమసేనుడు శల్యునితో తీవ్రంగా ముష్టియుద్ధం సాగించి ఆయనను రెండు చేతులతో పైకెత్తి నేల మీద పడగొట్టాడు. అందులో రాజులందరూ ఈ బాలకులు సామాన్యులు కారని, వీరి గోత్రనామాదులు తెలుసుకోవాలని అనుకుంటూ శాంతచిత్తులయ్యారు. భీమార్జునులు ద్రౌపదిని వెంటబెట్టుకుని ఇంటికి వచ్చి వంట ఇంటనున్న తల్లిని సమీపించి, అమ్మా, భిక్ష తెచ్చాము అన్నారు. కుంతి వెనుదిరిగి చూడకుండానే, ఐదుగురు పంచుకోండి నాయనా అంది. ఆమె వెనుతిరిగి చూసేసరికి కళ్యాణ తిలకంతో అతిలోక సౌందర్యంతో సర్వభూషణాలంకృత అయిన యువతి కంటపడింది. ఆమెను చూస్తూనే కుంతి, నాయనా, నా మాట పొల్లుపోకూడదు, ఈ బిడ్డకు అధర్మదోషం అంటకూడదు, అటువంటి దారి ఆలోచించండి అంది. అప్పుడు ధర్మరాజు, అర్జున, మత్స్యయంత్రం పడగొట్టిన నువ్వే ఈమె నువ్వు వివాహం చేసుకోవాలి అన్నాడు. అర్జునుడు దానికి, మీకు వివాహం కాకుండా నేను కళ్యాణం చేసుకోవడం శాస్త్రసమ్మతం కాదు కదా అన్నాడు.
ధర్మరాజు చిరునవ్వుతో, ప్రపితామహులు వ్యాసుల వారు ఈ ద్రౌపది మన ఐదుగురికి భార్య కాగలదు అన్నారు. ఆ మాట ప్రకారమే అమ్మగారి నోటి వాట కూడా అదే పలుకొచ్చింది. అందుచేత మన ఐదుగురు ఈమెను పెండ్లాడాలి అని నిశ్చయించాడు. సాయంకాలం అయింది. అన్నదమ్ములు ఐదుగురు భిక్ష తెచ్చి కుంతికి సమర్పించగా ఆమె ద్రౌపదిని పిలిచి, అమ్మాయి, భిక్షాన్నం రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని దేవతలకు నివేదన చేసి విప్రులకు దానం చేసి కొంత భాగము మన ఆశ్రయంలో జీవించే వారికి పెట్టు. మిగిలినది రెండు భాగాలు చేయి. ఒక భాగాన్ని ఆరుగా విభజించి అందులో 4 భాగాలు అన్నదమ్ములు నలుగురికి పెట్టు. పక్కగా ఉంచిన భాగాన్ని ఈ భీముడి ముందు పెట్టు. ఆ ఆరింటిలో మిగిలిన 2 మనిద్దరికి అని చెప్పింది. అత్తగారి మాటలను తూచా తప్పకుండా అనుసరించింది ద్రౌపది. అందరూ భోజనాలు చేసి మృగచర్మాల మీద మేను వాల్చారు. ద్రౌపదీదేవి అత్తగారి పాద సమీపంలో శయనించింది. ద్రౌపదిని వెంట పెట్టుకుని భీమార్జున వచ్చిన క్షణం నుంచి వారిని అనుసరించి వస్తున్న దృష్టద్యుమ్నుడు ఇక్కడ జరిగిన కథ అంతా తన తండ్రికి నివేదించి వారి నడవడి సంభాషణాక్రమం చూస్తుంటే వారు పాండవులే అనిపిస్తున్నది. లాక్షాగృహంలో పాండవులు బూడిద కాలేదనే వార్త ఒకటి మనం విన్నదే. వీరిని చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది అనగా ద్రుపదుడు సంతోషించి తన పురోహితుని పంపించి వారందరినీ వచ్చి వివాహం శాస్త్రవిధిగా జరిపించుకోమని చెప్పి కబురు పంపాడు. ద్రుపదుడు పంపిన రథాల మీద పాండవులు తల్లిని ద్రౌపదిని తీసుకుని వచ్చి అక్కడ విందారగించి తాంబూల సేవనం చేస్తుండగా ద్రుపదుడు వినయంగా వారి కులగోత్రాలు అడిగాడు. ధర్మరాజు పెదవులు కదలని చిరునవ్వుతో తాము పాండురాజు నందనులమని రాజమర్యాదానుసారం పెళ్లి జరిపించమని అనగా ద్రుపదుడు తన బిడ్డను ఐదుగురికి భారీగా ఇవ్వడం శాస్త్రసమ్మతమా అన్నాడు. ఏకస్య బహవో జాయా భవంతి నైకస్యై బహవశంతి పతయః. ఆ ప్రస్తావన సాగుతుండగా అక్కడికి విజయం చేసిన వ్యాసుడు ద్రౌపది పూర్వజన్మ కథ చెప్పి ఆమె ఐదుగురికి భార్య కావడం విధాత నిర్ణయం అని చెప్పాడు. దాంతో ద్రుపదుడు వివాహ ప్రయత్నాలు ప్రారంభించాడు. కళ్యాణ మండపం కలువలు తామరలు కలిపి గుచ్చిన దండలతో అలంకరించారు. కలువ కన్యలతో పద్మవదనలతో అలరారు చేశారో తెలియనంత సందడిగా ఉంది. కళ్యాణ మంటపం పురోహితుడు ధౌమ్యుడు అగ్నిని ప్రజ్వలితం చేసి ఆహుతులు అర్పించాడు. ద్రౌపదిని మంగళాస్నానాలు చేయించి అలంకరించి కళ్యాణ వేదిక మీదకి తీసుకువచ్చారు. చంద్రుడు పుష్యమి నక్షత్రంలో అడుగుపెట్టే వేళ వైదిక మంత్రఘోషతో మంగళవాద్యాలు సాగుతుండగా ధౌమ్యుల వారు ద్రౌపది ధర్మరాజుల కొంగు ముడివేసి పాణిగ్రహణం జరిపించారు. అలాగే ఒక్కొక్క సుముహూర్తంలో మిగిలిన నలుగురికి పరిణయం జరిపించి అల్లుళ్ళు ఐదుగురికి రత్నభూషణాలు చీని చీనాంబరాలు ఇచ్చి ఆడబిడ్డకు ఆమె మనస్సు మెచ్చే అలంకారాలు అంబరాలు ఇచ్చి నగర జనానికి ఉన్న అన్న వస్త్రదానాలు చేసి పరితృప్తిని కలిగించాడు. స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. తర్వాత నానా దేశాలకు చేరి వారందరూ ధృతరాష్ట్రుని దుర్బుద్ధిని దుర్యోధనాదుల కుతంత్రాలను నిందించసాగారు.